అందరికీ నమస్కారం. నేను ప్రసాద్, raitunestham నుంచి. అనాదిగా మన దేశంలో రైతులు వివిధ రకాల పంటలు పండించుకుంటూ వస్తున్నారు. మన దేశంలో ఎక్కువ మంది జనాభా వ్యవసాయం మరియు దాని అనుబంధ రంగాలపై ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అయినా కానీ అతి తక్కువ మందే తమ వ్యవసాయాన్ని లాభాల బాట పట్టించగలుగుతున్నారు. ఇదే రకం కొనసాగినట్లయితే రైతులు వ్యవసాయం చేయలేరు. వ్యవసాయం నుంచి బయటికి వెళ్ళారంటే ప్రపంచంలో అత్యధిక జనాభా ఉన్న మన దేశంలో ప్రజల ఆకలి తీరటం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రైతు లాభాల బాట పట్టాల్సిందే. లక్కీగా మన దేశం యొక్క మన రైతుల యొక్క సెంటిమెంట్ ఏంటంటే ఏమున్నా సరే వ్యవసాయాన్ని వదిలిపెట్టరు. దానివల్ల ఎన్ని నష్టాలు వస్తున్నా భరిస్తూనే వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి మన ఆకలి తీరుతుంది. సో కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే నష్టాలను భరిస్తూనే వ్యవసాయం చేస్తూ కానీ తమ వ్యవసాయాన్ని కానీ దాని అనుబంధ రంగాలను ఆదరించి లాభాల బాట నడిపించడానికి వ్యవసాయ అనుబంధ రంగాలని వైపు అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా పాడి పశువుల పెంపకం కానివ్వండి, గొర్రెల పెంపకంలో కానివ్వండి, ఇటీవల కాలంలో కోళ్ళ పెంపకం మీద ఎక్కువ మంది వస్తున్నారు. ఎందుకంటే ఈ కరోనా తర్వాత ఆరోగ్యం విలువ, రోగ నిరోధక శక్తి యొక్క విలువ తెలిసి వచ్చింది. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే రోగ నిరోధక శక్తి చాలా ఇంపార్టెంట్. రోగ నిరోధక శక్తి బాగుండాలంటే మంచి ఆహారం తినాలి. మనకు దొరికే మంచి ఆహారాల్లో మాంసాహారం గురించి లెక్కేసుకున్నట్లయితే మనం తినే ఈ బాయిలర్ కోడి మాంసంతో పోల్చుకుంటే నాటుకోడి మాంసం కొంచెం రోగ నిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుందనే ఆ నిపుణులు చెబుతున్నారు. కాబట్టి చాలామంది రైతులు తమ వ్యవసాయంతో పాటు ఈ కోళ్ళ పెంపకంలో కూడా అడుగు పెడుతున్నారు. అలాంటి రైతే మనకి ఇక్కడ నల్గొండ జిల్లా పెద్దవూర మండలం పెద్దవూర గ్రామంలో ఉన్నారు శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు 20-30 ఇయర్స్ నుంచి వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి వ్యవసాయం వస్తుంది, వ్యవసాయం కొనసాగిస్తూ వస్తున్నారు. ఇటీవలే సోనాలి కోళ్ళ పెంపకం చేపట్టారు. వారి దగ్గరికి వచ్చాం, వారిని కలిసి వారి ద్వారా విషయాలు తెలుసుకుందాం. నమస్కారం శ్రీనివాస్ గారు, ఏం చదువుకున్నారండి మీరు?
నమస్తే. నేను బీఎస్సీ ఎల్ఎల్బి చదువుకున్నానండి. బీఎస్సీ ఎల్ఎల్బి చదువుకున్నాను. మా పూర్వం నుంచి వ్యవసాయం జరుగుతుంది కాబట్టి అదే వ్యవసాయంలో స్థిరపడ్డాను.
ఎన్ని ఎకరాలు సార్ వ్యవసాయం మీరు?
మొత్తము 20 ఏకర్స్ మా వ్యవసాయం. మా తాతలు కానీ చాలా ఎక్కువ ఉంది, కానీ ఇప్పుడు 20 ఏకర్స్ అండి.
మరి కోళ్ళది ఎందుకు ఐడియా వచ్చింది సార్ మీకు?
కోళ్ళదంటే వ్యవసాయంలో అంతగా ఆదాయం రాని పరిస్థితులలో, ఖర్చులు పెరిగిన పరిస్థితులలో దీనికి అనుబంధంగా ఏదైనా ఒకటి పరిశ్రమ చేయాలనే ఆలోచనతోటి ఈ కోళ్ళ స్టార్ట్ చేశాం సార్.
ఎన్ని రోజులు అయింది సార్ కోళ్ళది స్టార్ట్ చేసి?
ఈ కోళ్ళ స్టార్ట్ చేసి 4 నెలల 15 రోజులు అవుతుంది సార్.
స్టార్ట్ చేసే ముందు మరి ఓన్లీ కోళ్ళ గురించి ఆలోచించారు, మిగతా ఏమన్నా సార్ అనుబంధ రంగాలు ఆలోచించారా?
ఫస్ట్ గొర్రెలు అనుకున్నాము. గొర్రెలు అనేది కొద్దిగా పెట్టుబడి ఎక్కువ అవుతుంది మన ఆలోచనతోటి ఆల్రెడీ మనకు పట్టుపూర్లో చేసిన షెడ్ ఉంది, దానికి కోళ్ళను పెంచడం జరిగింది సార్.
ఓకే,
కోళ్ళను తీసుకురావడం జరిగింది.
అంటే ఏమైనా మార్కెట్ సర్వే చేసుకున్నారు దిగే ముందు?
మార్కెట్ సర్వే చేసాం సార్. మార్కెట్లో ఎందుకంటే కరోనా తర్వాత నాటుకోడికి బాగా డిమాండ్ పెరిగింది, అందుకని నాటుకోడి పెంచాలనే ఆలోచనతోటి ఇది స్టార్ట్ చేసాం సార్.
ఇప్పుడు ఏ వెరైటీ తెచ్చారు సార్ మీరు?
మా మొత్తం స్టడీ చేస్తే సోనాలి బ్రాండ్ అనేది మార్కెట్లో మంచిగా ఉంది. మీట్ కూడా చాలా క్వాలిటీ మీట్ వస్తుంది అన్నమాట.
సోనాలి నాటుకోడి కింద వచ్చిందండి.
సోనాలి నాటుకోడి సార్, ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఇది అధికారికంగా నాటుకోడి కింద వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు. మన నాటుకోడికి దాదాపు రిలేషన్ దగ్గర ఉంటుంది. సోనాలి అని నాటుకోడి కిందకే వస్తుంది సార్.
ఎక్కడ తెచ్చారు సార్ పిల్లలు మీరు?
హైదరాబాద్లో తెచ్చాం, కీసరలో తీసుకొచ్చాం సార్. నేచురల్ ఫార్మ్స్ అని ఉంది వాళ్ళ దగ్గర నేను పిల్లల్ని తీసుకురావడం జరిగింది సార్.
అంటే ప్రైవేట్ హ్యాచరీ.
1 డే ప్రైవేట్ ఆచరణలో 1 డే బర్డ్ తీసుకురావడం జరిగింది.
ఎంత పడింది సార్ మీకు?
మామూలుగా కోడి పిల్ల 35 రూపాయలు ఉంటుంది సార్. నేను 45 రూపాయలు పెట్టి 100కి 100% పుంజులే తీసుకురావడం, మేల్ తీసుకురావడం జరిగింది. అంటే 5% ఫిమేల్ వచ్చాయి, 95% మేల్ వచ్చాయి సార్.
డివైడ్ చేయించారు మీకు?
మొత్తం కలిపి ఇచ్చారు. కలిపి
మరి అంటే 10 రూపీస్ ఎక్స్ట్రా పెట్టా అన్నారు కదా మీరు.
10 రూపీస్ ఎక్స్ట్రా అంటే వాళ్ళకి డాక్టర్ దగ్గర చెక్ చేసి మనకు పంపిస్తారు.
అంటే వన్ డే చిక్కు అర్థమైంది సార్ పుంజా పెట్టని.
డాక్టర్కి అర్థమవుతుంది. అర్థమవుతుంది. కొద్దిగా లేకుండా 1-2% అటు ఇటు వస్తాయి అంతే.
ఎన్ని తెచ్చారు సార్ ఫస్ట్ బ్యాచ్ మీరు?
1500 తెచ్చాం సార్.
1500లో మీరు అనుకున్నట్టు 90% పుంజులు వచ్చినాయా?
కొద్దిగా తగ్గినాయి కానీ పర్వాలేదు, తగ్గినాయి, పర్వాలేదు, మంచిగానే వచ్చినాయి సార్.
బాగానే వచ్చింది. ఓకే, తెచ్చిన తర్వాత మీరు ఏమన్నా బ్రూడింగ్ లాంటిది చేస్తారా? ఇది
తెచ్చిన తర్వాత మనకి చిన్న పిల్లలు ఉన్నప్పుడు మెటాలిటీ వస్తుందండి. మొటాలిటీ అంటే దాని వాతావరణం సరిపోక, ఆరోగ్యం సరిపోక కొన్ని చనిపోవడం జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఏంటంటే 15% చనిపోతాయన్నారు. మనకేం జరిగిందంటే 5% కూడా చనిపోలేదు. 43 కోళ్ళు మాత్రమే, 43 పిల్లలు మాత్రమే చనిపోయాయి. చాలా జాగ్రత్తగా కోళ్ళ దగ్గర పెట్టుకొని ఏ టైంకి ఏం కావాలని చేసడం వల్ల మనకి బ్రూడింగ్ మెటాలిటీ 43%, 43 వచ్చినాయి మొత్తం.
మొత్తం 1543 వచ్చింది
5% వచ్చినాయి అంతే. 5% కూడా రాలేదు, 3% వచ్చింది.
కరెక్ట్. ఇప్పుడు ఎన్ని నెలల క్రితం స్టార్ట్ చేసి అన్నారు సార్?
ఫిబ్రవరి 10వ తారీఖు అండి.
ఫిబ్రవరి 10.
4 నెలలు అవుతుందండి కరెక్ట్గా.
4 నెలలు దాటింది. 4 నెలలు దాటింది జస్ట్ ఇప్పుడు.
4 నెలలు జాటి 2 రోజులు అవుతుంది అంతే.
ఇప్పటి వరకు ఎన్ని చనిపోయి ఉంటాయి సార్?
ఒక 100 చనిపోయి ఉంటాయి సార్. ఎందుకంటే కొన్ని పొడుచుకొని చనిపోవడం కానీ, కొన్ని నీళ్ళల్లో పడి చనిపోవడం, ఇట్లా కొద్దిగా కోళ్ళు పొడుచుకొని చనిపోవడం ఎక్కువ జరిగింది.
ఈ మధ్య బర్డ్ ఫ్లూ వచ్చింది కదా సార్, అట్లా ఏమైనా ఎఫెక్ట్ అయిందా?
మనకి బర్డ్ ఫ్లూ వచ్చినా కూడా మా వర్కర్స్ కానీ మేము కానీ ఎక్కడ చికెన్ సెంటర్ దగ్గర పోకపోవడం, మా తోట ఊరి బయట ఉండటం, ఎవరిని లోపల రానియకపోవడం, బ్లీచింగ్ చల్లుకోవడం, చాలా జాగ్రత్త చేయడం వల్ల, నీట్గా మెయింటైన్ చేయడం వల్ల మన బర్డ్ ఫ్లూ ఏం రాలేదు సార్. అది ఒక్క బర్డ్ కూడా రాలేదు అసలు.
అసలు ఏమి ఒక్క బర్డ్ కూడా రాలేదు సార్.
మా చుట్టుపక్కల ఊర్లలో అన్నీ చనిపోయినా మా దగ్గర మాత్రం రాలేదు.
ఓకే, చుట్టుపక్కల చనిపోయిన మన నాటు జాతి చనిపోయిన బాయిలర్ చనిపోయిన
నాటు చనిపోయినాయి, బాయిలర్ చనిపోయినాయి.
మీరు ఏమేం జాగ్రత్త తీసుకున్నారు సార్ ఆరోగ్యపరంగా వాటికి? ఇప్పుడు
మా వర్కర్స్ కానీ మేము కానీ ఎవరిని కోళ్ళ చికెన్ సెంటర్ దగ్గర పోనీయకపోవడం, కొత్త వాళ్ళని ఎవరిని లోపల రానియకపోవడం, ఎవ్రీడే నీట్గా మొత్తం ఊడ్చడం, బ్లీచింగ్ చల్లుకోవడం, నీట్నెస్ మెయింటైన్ చేయడం వల్ల అందులో కూడా మనం యాంటీబయాటిక్ కోళ్ళకి నీళ్ళల్లో యాంటీబయాటిక్లు ఇవ్వడం, గ్లూకోజ్ ఇవ్వడం, ఇట్లా చేయడం వల్ల మనకు రాలేదు అది బర్డ్ ఫ్లూ.
బర్డ్ ఫ్లూ రాలేదు. మామూలు మిగతా జనాలకి 4 నెలల్లో మీరు పాటించిన మెళకువలు వ్యాక్సిన్లు కానీ ఉంటాయి కదా, వాటి గురించి చెప్పండి.
మనం వన్ డే చిక్ తెచ్చినప్పుడు అక్కడ వ్యాక్సిన్ ఇచ్చి పంపిస్తారు. మళ్ళీ 6వ రోజు, 16వ రోజు, 26వ రోజు వేయాల్సింది వ్యాక్సిన్ వేయాలి. మేము అట్లే సేమ్ వాళ్ళు చెప్పినట్టే కళ్ళల్లో ఒక చుక్క ఒక చుక్క వేసుకుంటూ వచ్చాము. అట్లే వాళ్ళు చెప్పిన పద్ధతి ఏమో నడుచుకుంటూ వచ్చాము. మాకైతే ఎటువంటి నష్టం జరగలేదు, మంచిగానే ఉంది.
అంటే ఇవన్నీ మీ సొంత నాలెడ్జ్తో చేశారా లేదా ఏమైనా వెటనరీ వాళ్ళ సలహాలు తీసుకున్నారండి?
వెటర్నరీ సలహా అంటే మనకి ఎవరైతే కోడి పిల్లలు ఇచ్చారో వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకున్నాం. మాకు వెటర్నరీ డాక్టర్ కూడా నాగార్జున రెడ్డి సార్ ఉన్నాడు, అతను కూడా మంచి సలహాలు ఇచ్చాడు మాకు. అతని సలహా పాటించుకుంటూ కూడా మేము సక్సెస్ సాధించగలిగాం. ఓన్లీ మాంసం కోసం గుడ్లు పెట్టి పొదగాలని ఏం లేదు, ఎందుకంటే 5 to 10% మనకు ఫీమేల్ ఉన్నాయి కాబట్టి, పెట్టెలు ఉన్నాయి కాబట్టి మాంసం ఆలోచనతోటే చేసామన్నమాట.
పెట్టవచ్చు.
కరెక్ట్.
ఓకే, వాళ్ళు మీరు మీకు పిల్ల అమ్మేటప్పుడు ఎన్ని నెలల్లో సేల్కి రెడీ అయ్యే బరువు పెరుగుద్దని చెప్పారు సార్?
90 రోజులలో 1 కేజీ 200 గ్రాముల నుంచి 1 కేజీ 300 గ్రాములు వస్తుందని చెప్పారు మనకి. 90 రోజులకు వాళ్ళు చెప్పిన విధంగానే కేజీన్నర వచ్చినాయి మనకు, 1.5 వచ్చాయి. మనం ఎందుకంటే వాతావరణం ఓపెన్ రేంజ్లో పెంచడం వల్ల 1.5 వరకు వచ్చాయి.
సార్ డైలీ యాక్టివిటీ చెప్పండి, వాటిని ఎలా వాటికి ఏమేం చేస్తారు చెప్పండి డైలీ.
ఉదయం లేవగానే 6 గంటలకే మేము వీటికి ఫీడ్ వేయడం కానీ, నీళ్ళు పోయడం చేస్తాము. ఓపెన్ రేంజ్లో 6:30కి ఓపెన్ రేంజ్లో వదిలేస్తాం. మొత్తం ఓపెన్ రేంజ్లో వదిలేస్తే అవే మొత్తం మనకున్న 10 ఎకరాల బత్తాయి తోటలో, దొండ పందిర్లు మొత్తం అవే తిరిగి మేత మేస్తాయి, ఫ్రీగా తిరుగుతాయి.
ఇంకా దానాగా ఏమి ఇస్తారండి?
దానాగా మనం వాళ్ళు ఫీడ్ ఇస్తారు సార్ మనకి, డైమండ్ ఫీడ్స్ అని వాళ్ళ దగ్గర మనం ఫీడ్ తీసుకొచ్చాం. ఆ ఫీడ్ వేస్తాం, ఉదయం సాయంత్రం ఫీడ్ పెడతాం వాటికి.
ఓకే, మిగతా దానా
మిగతా దానా అంటే మన ఇక్కడ 1 ఎకరం దొండ పందిరి ఉంది. ఈ కాయలు మొత్తం పండిన దాకా ఆపేసి పండు పండిన తర్వాతనే కోళ్ళకేస్తాము. మన లోకల్లో ఉన్నటువంటి రైస్ మిల్ల దగ్గర ఫరం కానీ తౌడు కానీ తీసుకొచ్చేస్తాం. మనకు తోట ఉంది కాబట్టి తోటలో గడ్డి పురుగులు ఇవన్నీ తింటూనే ఉంటాయి. బత్తాయిలు మన ఎండాకాలం మొత్తం సీజన్లో చీనికాయలు రాలిపోయిన ఏమన్నా చీనికాయలు కూడా వాటికి పెట్టడం జరిగింది, వాటి జ్యూస్ కూడా వాటికి పెట్టడం జరిగింది.
ఇప్పుడు దొండపందిలో వదులుతున్నారు, దొండపందిని పాడు చేయడం కానీ దొండకాయలను పాడు చేయడం కానీ ఏం లేదండి?
పాడు చేస్తాయి, కాకపోతే మార్కెట్ దొండకాయలకు మార్కెట్ లేదు. 2 రూపాయలు 5 రూపాయలు కేజీ ఉంది. అందుకని ఈ ఫీడ్ 40 రూపాయలు కేజీ ఉంటుంది. ఈ ఫీడ్ కాస్ట్ తగ్గించుకోవాలంటే ఆ దొండకాయలు వేయడం వల్ల కోళ్ళకు ఆరోగ్యంగా ఉంటుంది, మనకు ఫీడ్ కాస్ట్ తగ్గుతుంది. మార్కెట్ లేదు, మార్కెట్ 10, 20 రూపాయలు కేజీ ఉంటే అక్కడ అమ్మొచ్చు, కానీ లేదు 3 రూపాయలు 4 రూపాయలు కేజీ ఉంది రైతు దగ్గర. అందుకని ఆ దొండకాయలు కూడా వీటికి వేస్తున్నాము.
ఇంకేమన్నా గింజలు కానీ ఏమైనా ఇస్తారా?
రైస్ మిల్లో మనకి సంబంధించి పరం కానీ నూకలు, సన్న నూకలు ఉంటే పరం ఉంటుంది, అవి కూడా తీసుకొచ్చి వీటికి వేస్తాము. ఎందుకంటే ఫీడ్ కాస్ట్ తగ్గించడం కోసం మనము ఈ బలంగా ఉంటుంది, ఫీడ్ కాస్ట్ తగ్గుతుంది మనకు అది వేయడం వల్ల.
వాడిని యాజ్ టీజ్గా మరి ఇప్పుడు ఒడ్లు లాంటివి కనిపించాయి, ఒడ్లు అలా వేస్తారా ఏమన్నా?
సార్ వడ్లు కూడా మనకి లోకల్లో కొనుక్కొని నానబెడతా ఉన్నట్టు. ఒక రోజు నానబెట్టేసి 2 రోజులు నానబెట్టి మొలకెత్తే టైంలో వాటికి వేయడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటాయి కోళ్ళు కూడా.
ఒడ్లైనా ఏమన్నా రాగులు సజ్జలు లాంటివి ఏమన్నా వేస్తున్నారా?
కొన్ని స్టార్టింగ్లో వేసాం కానీ అది కొద్దిగా పెట్టుబడి ఎక్కువ అవుతుంది సద్దలు జొన్నలకి. ఈ వడ్లు అయితేనే మనకు రీజనబుల్ రేట్లో ఉంటాయి, లోకల్లో పండుతాయి కాబట్టి రీజనబుల్ రేట్లో ఉన్నాయి.
ఓకే, మీరు తెచ్చిన తర్వాత ఒక బ్యాచ్ వచ్చి ఉండదు లెక్క ప్రకారం, అంటే ఫస్ట్ బ్యాచ్ అంటే ఏంటంటే 90 రోజులు దాటింది కాబట్టి అనుకున్న వెయిట్ వచ్చిందండి.
ఇదే batch, first batch ఇది 90 రోజులు దాటింది. అనుకున్న వేడు మనకు వాళ్ళు మన పిల్లలు ఇచ్చిన వాళ్ళు చెప్పింది అంటే 1.3 to 1.5 అని చెప్పారు.
ఓకే,
మ్యాక్సిమం 1.3 అన్నారు కానీ మనకు 1.78 కూడా వచ్చాయండి మనకి. ఎందుకంటే ఓపెన్ రేంజ్లో పెంచడం, ఫుడ్ బాగా వేయటం, మంచి కండిషన్లో పెంచడం వల్ల, ఓపెన్ రేంజ్లో పెంచడం వల్ల 1.7 1.8 కూడా వచ్చాయి మనకి.
మరి అమ్మకం ఎలా చేశారు సార్ మీరు?
అమ్మకం హోల్సేల్ అమ్మితే రేట్ తక్కువ ఉంటుంది హైదరాబాద్ ఇస్తే, కానీ మన లోకల్ మార్కెట్లోనే మనకి 350 రూపాయలు 400 కేజీలాగా అమ్ముతున్నాం లోకల్లో.
కిలోనా లేకపోతే బాడీ వెయిట్ అండి?
కిలో లెక్కన. షాపులకు అయితేనేమో ఒక 50 రూపాయలు తక్కువ ఇస్తాం, 300 350 రూపాయలు ఇస్తున్నాము. ఎవరైనా ఒక ఫంక్షన్ కానీ దానికి డైరెక్ట్ వచ్చిన కస్టమర్ ఉంటే వాళ్ళకి 400 కేజీలాగా అమ్ముతున్నాం.
ఇప్పుడు షాప్లో 300 350 తీసుకుంటారు, అతను ఎంత అమ్ముతాడు సార్?
మనం షాప్లో 300కి ఇచ్చింది వాళ్ళు 500 కేజీ అమ్ముకుంటున్నారు. దాదాపు ఇది నాటుకోడే కాబట్టి 500 కేజీలాగా నాటుకోడి కిందనే అమ్ముకుంటున్నారు వాళ్ళు.
అంటే వాళ్ళు అమ్మేది డ్రెస్సింగ్ చేసి
డ్రెస్సింగ్ మామూలుగానే 500 450 అమ్ముకుంటున్నారు.
Live weight.
Live అయితే 450 500 అమ్ముతున్నారు.
ఓకే, అంటే మీరు మార్కెటింగ్ ఏమన్నా ఇబ్బంది అనిపిస్తుందా? ఎందుకంటే మీరు కొత్తగా పెట్టారు కదా, ఐడియా రాదు.
మార్కెటింగ్ కొంచెం ఇబ్బంది అండి, ఎందుకంటే హైదరాబాద్ దగ్గర ఉంటే పోతుంది, కానీ ఊర్లలో ఉండటం వల్ల ఈ ఊర్లో వాళ్ళే కొనుక్కోవాలి. ఆల్రెడీ ఊర్లలో నాటుకోళ్ళు ఉంటాయి కొద్దిగా. ఇది మనం కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసాం ఈసారి, నేను కొత్తగా పెట్టాను. చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడే అన్ని కోళ్ళ షాపులకి, చికెన్ షాపులకి అన్నిటికీ వేస్తున్నాం ఇప్పుడే. నెక్స్ట్ బ్యాచ్ వరకు ఫుల్ఫిల్గా మేము వేయగలుగుతామండి, మార్కెట్ మొత్తం చేసుకోగలుగుతాం.
ఇప్పుడు దగ్గర దగ్గర మీకు నెల నుంచి అమ్ముతున్నారు కదా, తీసుకున్న వాళ్ళు మరలా తీసుకుంటున్నారా?
ఒక నెల నుంచి అమ్ముతున్నామండి. రెగ్యులర్ కస్టమర్ మనకి చికెన్ షాప్లకి వేస్తున్నాం కదా, వాళ్ళే మళ్ళీ తీసుకెళ్తున్నారు. ఊర్లలో ఎవరైతే సింగిల్ కస్టమర్కి ఇస్తున్నామో, ఇంటికి తినడానికి ఇస్తున్నామో వాళ్ళు మళ్ళీ వచ్చి తీసుకెళ్తున్నారు మన దగ్గర.
ఓకే, ఇప్పుడు మీరు తీసుకున్న పిల్లల్లో పెట్టలు కూడా వచ్చినాయి కదా, 5-10%.
పెట్టెలు కూడా వచ్చినాయి.
మరి గుడ్లు పెడుతున్నాయి సార్ ఏమన్నా?
ఇప్పుడు స్టార్ట్ అయినాయి సార్. 4 నెలలు స్టార్ట్ కాగానే గుడ్లు స్టార్ట్ అయినాయి. రోజుకు ఒక 40 గుడ్లు 30 గుడ్లు అట్లా పెడుతూనే ఉన్నాయి అవి. ఇప్పటివరకు మార్కెట్ చేయలేదు, మనం తెలిసిన వాళ్ళకే పంపిస్తున్నాం, కొద్ది మార్కెటింగ్ కోసం, ఐడియా కోసం తెలిసిన వాళ్ళకి ఇస్తున్నాం ఫ్రీగా.
గుడ్లు పెట్టేలు గుడ్లు అండి, పొదుగిచ్చేవారు కుదురుద్దా?
ఇంతవరకు వేయలేము మేము, వేస్తే పిల్లలు అవుతుండొచ్చు.
ఇంకా అయితే మీరు గుడ్లు అమ్ముకోవాలి.
గుడ్లు అమ్మేస్తాం, గుడ్లు అమ్మడం బెస్ట్, ఎందుకంటే పిల్లలు చేసి చేయడం అనేది కష్టం అవుతుంది. డైరెక్ట్ గుడ్లు అమ్మేసేసుకుంటేనే లాభం రైతుకి.
గుడ్లు ఏ రేటు అమ్మే ఛాన్స్ ఉంది?
గుడ్లు 15 రూపాయలు 12 రూపాయలు అట్లా ఇస్తాం, ఒక గుడ్డు అట్లా ఇస్తాం అన్నమాట.
ఓకే, ఇప్పుడు మీకు ఈ ఫీడ్ కాస్ట్ కానీ ఏమన్నా క్యాలిక్యులేట్ చేశారు సార్, ఎంత పడింది బర్డ్ అని ఏమన్నా మార్టాలిటీ కానీ ఏమన్నా?
40 రూపాయలు ఒక పిల్ల తీసుకొని వస్తే 160 నుంచి 170 రూపాయలు ఒక కోడికి ఫీడ్ కాస్ట్ పడుతుంది.
ఓకే,
మనకు ఒక కోడికి 200 నుంచి 220 రూపాయలు ఫీడ్ కాస్ట్ అవుతుంది. దానికంటే ఎంత అమ్ముకుంటే అంత మనకు లాభం. ఫీడ్ కాస్ట్ తగ్గించడం కోసమే ఇవన్నీ నూకలు కానీ, పరం కానీ, దొండకాయలు కానీ, కూరగాయలు తెచ్చేయడం, ఫీడ్ కాస్ట్ తగ్గించడం కోసం అలా చేస్తున్నాం.
ఇప్పుడు మీరు ఫస్ట్ ఇది తెచ్చిన బ్యాచ్లో ఇప్పుడు ఎన్ని అమ్మారు సార్ సుమారు?
ఇప్పటి వరకు మనం దాదాపు 400 కోళ్ళు అమ్మాం సార్.
400 కోళ్ళకి సుమారు యావరేజ్ ఒక్కొక్క బర్డ్కి ఎంత మిగిలింది సార్ మీరు?
ఒక బాడీకి 100 నుంచి 150 రూపాయలు మిగులుతుంది సార్. అది
ఓకే, అమ్ముకోలేకపోయారు, ఎన్ని నెలల వరకు పెంచే ఛాన్స్ ఉంటుంది?
ఇంకా ఇప్పుడు ఒక నెల ఎక్కువ పెంచాము, మూడో నెల నాలుగో నెల వచ్చింది, ఇంకో నెల వరకు అమ్మకుంటే రైతుకు లాస్ వస్తుంది. ఎందుకంటే రోజుకు 2 బస్తాలంటే 3,000 రూపాయలు, 3,000 రూపాయలు కాస్ట్ తింటుంది. అది పెంచిందంతా ఫీడ్కే పోతే మనకేం మిగలదు. ఈ నెలలో ఖచ్చితంగా అమ్మాల్సిందే అది. ఇంకా రేట్ ఎక్కువ 10 రూపాయలు ఎక్కువ తక్కువ అమ్మేయటమే.
ఒకవేళ మార్కెట్ లేదంటే ఏం చేయాల్సి వస్తుందండి?
మార్కెట్ లేకపోయినా డబ్బు రేపిస్తానా 10 రూపాయలు తక్కువగా అమ్మడమే. మనమే తిరిగి షాప్ షాప్ తిరిగి మనం అమ్ముకోవాల్సింది, తప్పదు, డిస్పోజ్ చేయాల్సింది.
డిస్పోజ్ చేయాల్సిందే.
ఏమైనా పెంచుకున్నా కూడా ఏంటంటే లాభం రాదు, రైతుకు తక్కువ వస్తుంది.
ఓకే, అంటే ఫ్యూచర్లో మార్కెట్ పెరగొచ్చని ఏమన్నా?
మార్కెట్ పెరగవచ్చు అంటే కరోనా తర్వాత భోజనం మీద, నాన్ వెజ్ మీద, నాటుకోడి మీద జనాలకు బాగా ఇంట్రెస్ట్ పెరిగింది. ఆరోగ్య లక్షణాలు ఉంటాయి. ఇందులో కొవ్వు లేని మాంసం ఏదైనా ఉందంటే అది నాటుకోడి మాంసమే. అందుకని ఎక్కువ మంది నాటుకోడి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇప్పుడు తినడానికి.
ఓకే, ఈ 4 నెలల్లో మీరు ఫేస్ చేసిన ఇబ్బందులు చెప్పండి,
ఫేస్ చేసిన ఇబ్బందులు అంటే మాకు వర్కర్స్తో ఏమీ సమస్య లేదు.
వర్కర్స్తో కానీ అట్లా ఏమన్నా సరే.
కాకపోతే వాటికి సరైన సమయంలో సరైన ఫీడ్ ఇవ్వాలి. గంట వెనక ముందున్న గంట ముందు కాకుండా సమయానికి ఇవ్వాలి.
ఓకే,
వాటికి వచ్చేటువంటి పెయిన్ లాంటిది, పెయిన్ బంక లాంటిది, లేకుంటే గోమారు అంటారు దాన్ని, కోడి గోమారు అంటారు గ్రామీణ భాషల్లో. వాటి రాకుండా జాగ్రత్తగా మందులు ఇచ్చుకోవాలి. కోడికి ఏదైనా అనారోగ్యం రాకముందుకే మనం కాషన్గా ముందు యాంటీబయాటిక్ వాటర్లో కల్పించుకోవడం కానీ, వీక్ అనిపించినప్పుడు గ్లూకోజ్ వాటర్ ఇవ్వడం కానీ, ఏదైనా డల్గా ఉన్న కోడిని సపరేట్ చేసి వాటిని సపరేట్ రూమ్లో పెట్టి వాటికి ఫీడింగ్ ఇవ్వడం కానీ, మెడిసిన్ ఇవ్వడం కానీ చేయాలి. దీనికి మిగతా కోళ్ళ కంటే ఎక్కువ రోగనిరోధక శక్తి ఉంటుంది. అటువంటిప్పుడు మనకు డాక్టర్తో పెద్ద సమస్య ఉండదు. ఉన్నా సరే కానీ మాకు స్థానికంగా ఉన్నటువంటి వెటర్నరీ డాక్టర్ నాగార్జున రెడ్డి గారు వాళ్ళ సలహాలతో కూడా మేము నడిపిస్తున్నాం.
సరే, కొత్తగా ఈ రంగంలో అడుగు పెట్టాలనుకున్న వారికి మీరు ఈ షార్ట్ పీరియడ్ ఎక్స్పీరియన్స్ ఏమైనా సలహా చెప్పగలరా?
ఈ సోనాలి నాటుకోళ్ల పెంపకంలో లక్షలాది రూపాయల లాభాలు వస్తున్నాయని దిగితే నిరాశ ఎదురవుతుంది. కాకపోతే సొంతం కుటుంబం, భార్యాభర్తలు, వాళ్ళ ఇంట్లో పిల్లల వరకు వాళ్ళ పొలంలో చేసుకుంటే మంచి వ్యాపారం, ఉద్యోగం, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు వచ్చినంత 50-60 వేల రూపాయలు నెలకు శాలరీ లాగా పని చేసుకుంటే వస్తుంది. ఈ పని ఉదయం సాయంత్రం మిగతా పనులలో మిగతా సమయంలో మిగతా పని చేసుకోవచ్చు. వాటికి ఏ సమయంలో ఏ ఫీడ్ ఇవ్వాలో ఇచ్చేస్తే సరిపోతుంది. నగరాలకు దగ్గరలో ఉన్నట్టయితే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో కొద్దిగా కష్టం అవుతుంది. కానీ మార్కెట్ చేసుకుంటే మాత్రం మంచి వ్యాపారం, భార్యాభర్తలు కుటుంబం హాయిగా సంతోషంగా ఏ ఇబ్బంది లేకుండా జీవించవచ్చు.
మీ 4 నెలల ఎక్స్పీరియన్స్ కనుక అబ్జర్వ్ చేస్తే మీ రంగం లెక్క, ఎందుకంటే వాళ్ళు చెప్పిన మార్టాలిటీ కంటే తక్కువే చనిపోయింది.
తక్కువ చనిపోయింది.
10-15% వాళ్ళు చెప్పారన్నారు, కానీ మీకు 45 సరిపోయినాయి అన్నారు. బర్డ్ ఫ్లూ వచ్చి కూడా మీ కోళ్ళని ఇబ్బంది పెట్టలేదు, అది కొంచెం మీకు కలిసి వచ్చే అంశం.
మనకేం కాలేదు.
ఎనివే చాలా మంచి సమాచారాన్ని అందించారు శ్రీనివాస్ గారు. Thank you sir, thank you.
Thank you, thank you, నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.